Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి మన తెలంగాణ సర్కార్. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పెన్షన్ కింద ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో కాంగ్రెస్ పార్టీ తరఫున, సో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి ఆసరా పెన్షన్ వచ్చేసి మనకైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున ఎంతమందికి మనకైతే డబ్బులు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది, ఈరోజు ఈ వీడియో అయితే మనమైతే మాట్లాడుకుందాం. వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అర్థం కాదు. దాంతోపాటు కొత్తగా పెన్షన్ ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఎలా పొందాలని దానిపైన కూడా ఈరోజు మనం అయితే మాట్లాడుకుందాం. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మెయిన్ టాపిక్కి వెళ్దాం. సో మన తెలంగాణలో ఏదైతే హామీ ప్రకారంగా గత ప్రభుత్వం ఇచ్చిందో 200 రూపాయల నుంచి 2000 వరకు అయితే చేసిందో, దాని తర్వాత ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఈ విధంగా చేస్తామని చెప్పిన హామీలు ఏదైతే ఉన్నాయో 2000కి 4000, అలాగే వికలాంగుల పెన్షన్కి 3000కి 6000 రూపాయలు, వాటికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అటు మనకి సీతక్క అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది నిన్న. సో ఈ రోజున వచ్చేసి మనకైతే రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే ఈ రోజు నుంచి ఆసరా చేయూత పెన్షన్ అనేది పథకం అయితే అమలు అయితే వచ్చేసింది. సో ఈ పథకం ద్వారా వచ్చే డబ్బులు అనేది నేరుగా ఎవరైతే అర్హతగా ఉన్నారో వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. సో గతంలో చూసుకుంటే మనకైతే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళ సంఖ్య మీకు తెలిసిందే, 2,72,000 అయితే మంది అయితే ఉన్నారు. దీంట్లో అవినీతిగా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే రద్దు అయితే చేసేసింది ఈసారి ప్రభుత్వం. మనకి ఒక 5 జిల్లాల్లో వచ్చేసి ఈ రద్దు అయితే చేసింది. ఎందుకంటే ఎవరైతే గతంలో అధికారులకి లంచాలు ఇచ్చి మనకైతే అధికారులకి లంచాలు ఇచ్చి ఏదైతే వాళ్ళు పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకైతే ఈసారి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరగదు. సో ఇప్పటి నుంచి ఎవరైతే అర్హతగా ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే ఈసారి ఆసరా పెన్షన్ 4000 అలాగే 6000 రూపాయలు ఈ రోజునైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో సీతక్క ఏదైతే రాఖీ పండుగ సందర్భంగా ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పిందో, సో ప్రతి ఒక్కరికి అయితే ఈ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళకైతే అప్లికేషన్ ఆల్రెడీ అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఈ రోజున రేపటి రోజున మనకైతే అప్లికేషన్ కూడా ఆన్లైన్ అయితే సో అప్పటి నుంచి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళ లిస్ట్ కూడా మనకైతే ఈ 2,72,000 మంది అయితే ఉన్నారు కదా, సో దీంట్లో కూడా వాళ్ళకైతే యాడ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో దాదాపుగా చూసుకుంటే ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే మంచి గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. సో ఈ రోజు నుంచి ఒక్కొక్కటిగా మనకైతే పథకాలు కూడా అమలు అయితే వస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరికైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంటుంది ఈ వారం మొత్తం, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండడానికి, ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.